హలో అండి, నమస్తే. Welcome back to our channel Vedhakshari Aashrith.
అన్నం, పప్పు ఇంకా egg సూపర్గా ఉంటుంది. చూడండి, కారం కలుపుకొని తింటున్నా, సూపర్ టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇంకా వెదర్ చల్లగా ఉన్నప్పుడు అట్లా తినాలనుకుంటాం కదా మిర్చీలు, అప్పుడు ఒకవేళ లేనప్పుడు కూడా ఇలాగా చేసుకోవచ్చు. చూడండి, egg చూడండి, లోపల కారం వెళ్ళిపోయింది. సరే, చిత్తలు తింటుంది చూడండి, పడిపోయింది. బాగుందా? సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇది కారం egg ఎలా చేశానో, ఏమేమి వేసానో చూద్దాం ఇప్పుడు మనం.
ముందుగా ఎగ్స్ని బాయిల్ చేసేసుకున్నానండి. ఇది ఫస్ట్ మంచిగా వాష్ చేసేసి ఎగ్స్ని కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకున్నానండి. యాడ్ చేసుకొని ఇలా బాయిల్ చేసుకున్నాను.
ఇలా బాయిల్ చేసిన తర్వాత చల్లగా వేసుకోవాలి. వాటర్ చల్ల నీళ్ళు పోసేసేయాలి, అయిపోతుంది. ఇలాగ మంచిగా పొట్టు తీసుకోవాలి, ఎంత రిమూవ్ చేయాలి. చూడండి, ఎగ్స్ మొత్తం ఇలాగా పొట్టు తీసేసి పెట్టాను, ఈజీగా వచ్చేస్తుంది. చూడండి ఇలాగ. ఇప్పుడు మేము 3 మెంబర్స్ ఉన్నాం కాబట్టి 3 ఎగ్స్ అనమాట. ఇప్పుడు చేసేసుకుందాము. ఇప్పుడు దీనికి లైన్స్ ఇలా నైఫ్ తీసుకొని ఇలా కాట్లు పెట్టుకోవాలండి. చూద్దాం. ఇప్పుడు కారం వేస్తాం కదా, మా కారంలో వేస్తున్నాను చెప్పాను కదా. ఇలాగా నైఫ్తోని ఇలాగా పెట్టుకోవడం వల్ల మంచిగా కారం ఉప్పు వేసి మన మసాలా వేసుకుంటే అదంతా లోపలికి మంచిగా ఇనుకుతుంది అనమాట. లోపల కూడా మంచిగా అంటుకుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలోకి చాలా బాగుంటుంది. మా పిల్లలు ఇష్టపడి తింటారు. చిత్తల్లి అయితే అంత స్పైసీగా తినదు, అప్పుడప్పుడు తనకి ఇష్టం అనమాట. స్పైసీ తినదని కాదు, తన ఇష్టం ఉంటే తింటుంది, లేకపోతే లేదు అట్లా. చిత్తల్లి ఇప్పుడు నీకోసం నేను స్పైసీ చేయాలా వద్దా? చేయాలా? మేమైతే మంచిగా తింటాం. ఆల్రెడీ పప్పు చేశాను నేను, దానికి కాంబినేషన్ అనమాట. boiled egg చేసేసాను. అయితే ప్లెయిన్గా తినమంటే తినను అంటున్నారు వాళ్ళు, కొంచెం కారం యాడ్ చేయమంటున్నారు, స్పైసీ కావాలమ్మా అని అంటున్నారు. ఇప్పుడు చేసేద్దాం. కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుందాం, సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. ఇందులో ముందుగా నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నాను. కొంచెం కొంచెం ఇలా స్ప్రెడ్ చేసుకుందాము. తర్వాత ఇప్పుడు కొంచెం కారం యాడ్ చేసుకుందాం, సరిపోతుంది. కొంచెం తగినంత సాల్ట్, కొంచెం ధనియా పౌడర్, ఇలా మంచిగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు కట్ చేసిన ఎగ్స్ని ఇందులో వేసేసుకుందాం. అప్పుడు ఇలాగ కొంచెం
కలిపేసి.
కలిపేసి ఇలాగా కొంచెం మూత పెట్టేసుకుందాము. ఇలాగా ఒక 2-3 టైమ్స్ ఇలాగా కలుపుకోవాలి.